రాలినెర్ర పువ్వులు అరుణ హరుణ బాటలో అమరులైరి వీరులు.
ఉద్యమాల దారిలో రాలినెర్ర పువ్వులు అరుణారుణ బాటలో అమరులైరి వీరులు.
రాలిన పువ్వులే రగిలే పోరు జ్వాలలు, ఎగిసిన వీరులే ఎగిరే ఎర్ర జెండలు. ఉద్యమాల
దారిలో రాలినెర్ర పువ్వులు అరుణారుణ బాటలో
విశ్వవిద్య ఆలయముల అరాచకుల అల్లరికి అడ్డుకట్ట వేయాలని అడుగు ముందుకేశాడు.
అడుగు ముందుకేశాడు, అడుగు ముందుకేశాడు.
ఉద్యమాల కాంతి ఉక్కు మనిషి రమణ జార్జి రెడ్డి మతన్మాద గుండెల్లో స్విచ్చును రగిలించాడు. సమర రంగ నినాదముతో నెత్తుటి జెండెత్తినాడు. ఉద్యమాల
దారిలో రాలినెర్ర పువ్వులు అరుణారుణ బాటలో అమరులైన వీరులు.
PDS నిర్మితాయి పిడికిలెత్తె జంపాల ఉద్యమాల దారులల్లో ఉరకలేసే శ్రీహరణ.
ఉరకలేసే శ్రీహరణ, ఉరకలేసే శ్రీహరణ.
ప్రగతిశీల ఉద్యమాల విత్తనాలు విరజల్లి నలు దిక్కుల పోరాటపు వెలుగులు విరజిమ్మారు. పోలీసుల తూటాల గుండెల నెదురొడ్డినారు.
ఉద్యమాల దారిలో రాలినెర్ర పువ్వులు అరుణ అరుణ బాటలో అమరులైన వీరులు.
పిన్న వయసు నందె పోరు పాఠాలను నేర్చుకొని కోల శంకరన్న మన పోరు శంకరన్నాయే.
పోరు శంకరన్నాయే, పోరు శంకరన్నాయే.
పాల బుగ్గలవాడు తమ్ముడు మన చేరాలు విద్యార్థుల కండ నిలిసి జెండ బట్టి కదిలాడు. అతివాదుల దాడుల్లో అసువులు వాసాడమ్మ. ఉద్యమాల
దారిలో రాలినెర్ర పువ్వులు అరుణ అరుణ బాటలో అమరులైన వీరులు.
ఎమర్జెన్సీ కాలములో ఎగిసి పడిన రోజులల్లో తెగువ చూపే త్యాగ శ్రీలి మన అక్క స్నేహలత.
మన అక్క స్నేహలత, మన అక్క స్నేహలత.
చాందు పాశవరహాలు చాగంటి బత్తుల రంగవల్లి రమణయ్య సామన్నలు ఎందరో రాజహింసలో వీరులు అమరులైనారన్న. అమరులైన అన్నలారా అందుకోండి లాల్ సలాం. అమర వీర అక్కలారా అందుకోండి లాల్ సలాం. అమరులైన అన్నలారా అందుకోండి లాల్ సలాం. అమర వీర అక్కలారా అందుకోండి లాల్ సలాం. జోహార్ అమర వీరులకు. విద్యార్థి మిత్రులారా.